హాయ్ అండి, నమస్తే. Andhra Rajadhani Properties కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ సిటీకి, మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, కనకదుర్గమ్మ గుడికి, వన్ టౌన్ మార్కెట్కి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో రెండంతస్తుల అందమైన బిల్డింగ్ కేవలం 40 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ పూర్తి వివరాలు అనేది మీకు ఇప్పుడు మేము తెలియజేస్తాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ విజయవాడ బ్రాహ్మణ్ స్ట్రీట్కి, కొత్తపేటకి దగ్గరలో ఒక అందమైన ఇండివిజువల్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఇది మొత్తం 74 గజాలలో ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్ బిల్డింగ్ అండి, రీకన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇంటి ముందు రోడ్డు 24 అడుగుల రోడ్డు అండి. కేవలం 40 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. అందమైన ఇల్లు చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఎవరు ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.